Hi, welcome back. నా పేరు మురళి. ఇదేంటంటే విజయవాడలోట చూడండి ఎట్లాగా అంటే ప్రమాదాలు జరగడానికి కారణాలు ఏమి, ఎలా ఉంటాయి ఒకసారి మీరు చూడటను. ఈ నది పక్కనే ఇల్లు ఎట్లా ఉన్నాయో ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయండి. మొత్తం అందు గురించే మనకు ప్రమాదాలు అందరూ ఇలాగా ఇల్లు మొత్తం పడిపోతున్నాయి అంటే ఫస్ట్ మనం చూసుకోవాలి. ఇట్లాంటి కట్టడం వల్ల మనకి ప్రయోజనం లేదు. ఎందుకంటే ఎక్కువ వరదలు వచ్చేటప్పుడు ఏంటంటే మనము నైట్ టైం కానీ పొగల టైం కానీ పడుకుంటాము, లేదంటే విశ్రాంతి సమయంలో ఏంటంటే కొట్టుకొని వెళ్ళిపోయే అవకాశం. ఇది చూడండి ఈ బాడీ ఎలాగెళ్తుందో అదే పరిస్థితి ఎవరికి కూడా తెలియదు అనమాట. చూడండి, అందుగురించే నేను చాలా వీడియోల వరకు నేను చెప్తూనే ఉన్నాను, చాలా జాగ్రత్తగా ఉండాలి వాటర్ తోటి, లేదంటే చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. చూడండి ఈ బాడీ ఎట్లా వెళ్తుందో. ఇది మేము విజయవాడలోట ఈ రామప్ప రింగ్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాము. మాకంటే ఇక్కడ మిస్సింగ్ అని తెలిసింది అనమాట. ఆ సందర్భంలో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. చూడండి నైట్ అయిపోయింది, ఇదంతా పొగలండి అది. కానీ మేము నైట్ వరకు మొత్తం 3 డేస్ ఫస్ట్ ఒక వీడియో పెట్టాను, నెక్స్ట్ ఇట్లాగా ఇది సెకండ్ వీడియో అనమాట. చూడండి ఈ నైట్లో కూడా మేము పని చేయవలసి వస్తుంది. ఆ నైట్ మొత్తం కూడా వెతికామండి. ఇది నెక్స్ట్ డే అంటే ముందు చూపిస్తాను, ఎందుకంటే ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఈ బాడీ ఏంటంటే ఊర్లు దాటించి వెళ్తుంది. సో ఏంటంటే ఎవరూ పట్టించుకోవట్లేదు దీనికి. లాస్ట్కి మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఇట్లా ఎందుకు ఈ బోట్లు చేస్తున్నారంటే కింద కానీ బాడీ కానీ ఏవైనా ఉంటే తేలుతాయి అనమాట. తేలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 3 డేస్ 4 డేస్ అయిపోయింది అనుకోండి, ఇట్లా కానీ మనం బోటు కానీ కింద నుంచి మొత్తం రౌండ్ సర్కిల్లో తిప్పితే కింద ఏదైనా ఉంటే మీదకి తేలే అవకాశం ఉంటుందన్నమాట. అందు గురించే మా వాళ్ళు ఏంటంటే, మా వాళ్ళే కాదండి, మేము కూడా ఇట్లాగే చేస్తాము. ఎక్కడైనా వాళ్ళు చెప్తారు కదండి, అక్కడ ఉన్న ఏరియా వాళ్ళు ఇట్లా ఇప్పుడు ఈ ఏరియాలోట పడిపోయాడు, లేకపోతే ఇక్కడే చనిపోయాడు, ఇవన్నీనే మాకు చెప్తారనమాట. అక్కడ ఉన్న లోకల్స్ ఏం అంటే ఎవరు చూసారో వాళ్ళు. అట్లాంటి సందర్భంలో అలా బోట్లు తిప్పితే కింద నుంచి ఏమున్నా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. అందుగురించే చూడండి, ఇది విజయవాడలో రామప్ప రింగ్ రోడ్ దగ్గర ఉన్న నది ఇది. ఇక్కడ మొత్తం చూడండి ఎట్లా ఇల్లు కట్టున్నారు, మొత్తం నదిలోటే కట్టున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా అవ్వచ్చునండి, అది మనము చెప్పలేము. ఎందుకంటే అందుగురించే చాలా జాగ్రత్తగా మనము ఏదైనా ఇల్లు కట్టుకుంటే కొంచెం దూరం కట్టుకుంటే బెస్ట్ కదా. ఈ వీడియో నచ్చుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.